శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. విఘ్నేశ్వర వైఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. నమ శివాయ. ఈ కార్తీక మాసంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దేవుని పూజిస్తుంటారు. కొంతమంది శ్రీశైలం వెళ్తారు, కొంతమంది చాలా దూరం వెళ్తారు. శివాలయాలు ఎక్కడుంటే అక్కడ. ఏ శక్తి లేని వాళ్ళు మనం పోలేకపోయామే, దేవుడు నాకు అవకాశం కల్పించలేదే అని అనుకోవద్దు. మనసుంటే మార్గాలు ఎన్నో ఉంటాయి. మనం ఏ శక్తి లేదు, ఎక్కడికి పోయే స్తోమత లేదు. స్తోమత లేనంత మాత్రాన దేవుడు నిన్ను పూజిస్తున్నాడా? ఉదయాన్నే ఐదు గంటలకు లేచి బ్రహ్మముహూర్తంలో శుభ్రంగా స్నానం చేసి భగవంతుడికి విభూతి రేఖలు ఎత్తుకొని గంధం బొట్టు పెట్టుకొని మన మనస్ఫూర్తిగా మనం భగవంతుని పూజిస్తే ఆ భగవంతుడు మన కోరిక ఏదో ఒకరు నెరవేరుస్తారు. మనం ఏం చేస్తాం, అందరు అన్ని గుడులకి వెళ్తాం, అన్ని శాస్త్రీయుక్తంగా పూజారి చెప్పినవన్నీ చేసి, పంతులు చెప్పినవన్నీ అన్నీ వెలిగిస్తాం దే శివాలయాల్లోకి వెళ్ళి. కానీ శివాలయం కానీ విష్ణాలయం కానీ ఏ ఆలయం కానీ, కానీ మనిషికి ఉన్న లక్షణం ఏంటంటే అన్ని సాట్లకు పోతాం, పైకి అందరి దగ్గర మనం ఏం చేస్తామంటే అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలంటాం. అది పైకి మాత్రమే అంటాం, మానవ లక్షణం. లోపల ఏం చేస్తాం, నేను మాత్రమే బాగుండాలి భగవంతుడా, నా కుటుంబమే బాగుండాలి, మిగతా వాళ్ళు ఎవరు బాగుండకూడదు అని మనిషి అనుకుంటాడు. కానీ ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా, గాత్రశుద్ధి లేని గాత్రం ఎలా? నువ్వు దేవుణ్ణి ఎన్నో రకాలుగా పూజించినా, ఎన్ని ఒత్తులేసి పూజించినా, కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మిగతా నీ ఇరుగు పొరుగు వారికి, సమాజంలో నీ నీతోటి మెలిగి తిరిగే వాళ్ళకి, వాళ్ళందరి పట్ల నువ్వు మంచి భావన కలిగి ఉండాలి. ఉదాహరణకు మనకి ఏమి లేదు, మనం అద్దెంట్లో ఉంటున్నాం, మన స్నేహితుడు ఒక ఇల్లు కట్టుకున్నాడు, చూసి ఆనందించండి. ఎందుకంటే ఎప్పుడో ఒక రోజు మనకు కూడా అవకాశం వస్తుంది. మన కళ్ళ ముందు మనలాగిన వర్క్ చేసుకునే ఒక అతను, అతనికి ఒకసారిగా అదృష్టం కుదిరి ఏదో వ్యాపారంలో సక్సెస్ అయ్యాడు. అతని మీద అసూయ చెందితే మనకేమొస్తుంది? చూసి ఆనందించండి, ఏదో ఒక రోజు మీకు అవకాశం వస్తుంది. మనం చేసే పని ఏంటంటే, నాకు ఇంత టాలెంట్ ఉంది, నాకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయి, నాకు ఇంత జ్ఞానం ఉంది, నేను మంచి చక్కటి రూపం కలిగిన వాడిని, బాగా చదువుకున్న వాడిని, మంచి క్వాలిఫికేషన్ ఉంది, భగవంతుడా నాకు లేకుండా వాళ్ళకి ఎలా ఇస్తావు అని అడుగుతాం. కానీ మనకు తెలుసా వాళ్ళ జీవితాలు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని కోల్పోయారు, ఎన్ని మాటలు పడ్డారు, ఎన్ని వేదనలు పడ్డారు, ఎన్ని అవమానాలు పడ్డారు. దేవుడు వాళ్ళకి ఎవరికి ఇచ్చే టైంలో వాళ్ళకి ఇస్తుంటాడు. ఈ అనంతమైన విశ్వంలో అనంతమైన సంపద ఉంది. కోట్ల జీవరాశులు ఇక్కడ జీవిస్తున్నాయి, మనం ఒక్కలమే కాదు. దాంట్లో కల్లా కూడా మనిషి చక్కటి జ్ఞానం, తెలివినిచ్చాడు భగవంతుడు. మన పుట్టుక ముందే ఇక్కడ ఎంతో సంపద ఉంది. మనం చేయాల్సిన ప్రయత్నం వల్ల ఏంటంటే, మనం ఏది కోరుకుంటే అక్కడ యూనివర్స్ మనకి ఇక్కడ ఇస్తుంది. మంచి కోరుకుంటే మంచి వస్తుంది, చెడు కోరుకుంటే చెడే వస్తుంది. మనం చేయవలసిన పనుల్లో కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషాన్ని ఏ పూట కాపూట క్లియర్ చేసుకోవాలి. చేసుకోకపోతే రాత్రిపూట నిద్ర పట్టదు. రాత్రిపూట నిద్ర పట్టకపోతే శరీరానికి అనారోగ్యం వస్తుంది. ఆ తర్వాత హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే నేనున్న నా జీవితంలో అనంతత్వంలో సవ్యంగా సంపూర్ణంగా ఒకటి ఉంది. నేనున్న నా జీవితంలో ఈ అనంతత్వంలో సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. నేనున్న నా జీవితంలో అనంతత్వంలో సవ్యంగా సంపూర్ణంగా ఒకటిగా ఉంది. నాకు దేనికి లోటు లేదు. తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్ట ఉంది, ఉండటానికి సొంత ఇల్లు లేకపోయినా అద్దెంట్లైనా ఉండగలిగే స్తోమత, శక్తి సామర్థ్యాలు నాకు ఆ విశ్వం ఆశీర్వదించింది. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ముందుగా ప్రణామాలు, ఎందుకంటే ఈ భూమి మీద రావడానికి కారణం వాళ్ళే కాబట్టి. తర్వాత నాకు నిలవనిచ్చిన ఈ భూమికి కృతజ్ఞతలు. ఆ తర్వాత గా ప్రకృతికి ప్రణామాలు, పంచభూతాలకి ప్రణామాలు. నేనుండే సమాజంలో ఇరుగు పొరుగు వారికి ధన్యవాదాలు. మా పెద్దలకి, మా పూర్వీకులకి ధన్యవాదాలు, ప్రణామాలు. నా దైవానికి ప్రణామాలు, విశ్వశక్తికి ప్రణామాలు, విశ్వ గురువులకి ప్రణామాలు, విద్య నేర్పిన గురువులకి ప్రణామాలు, మనకు బతుకు తెరువునిచ్చే పనికి ధన్యవాదాలు, మనకు పనిచ్చేవారికి ధన్యవాదాలు. ఇలా కృతజ్ఞతాభావంతో ప్రతి ఒక్కదానికి, మనం రాత్రి పనుకోవడానికి బెడ్కి, మనకి హాయిగా నిద్రపట్టడానికి ఫ్యాన్కి, మనకి చక్కగా తల కింద దిండుకి, వీటన్నిటికి కూడా ప్రతి ఒక్కదానికి కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇలా ధన్యవాదాలు కానీ తెలుపుకోగలిగినట్టయితే జీవితంలో ఒక్కొక్కటి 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 మన కోరికలు నెరవేరుతూ ఉంటాయి. కోరిక అంటే మితం. అనంతమైన విశ్వంలో మంచి కోరికలు ఉండాలి, నెగిటివ్కి అవకాశం ఇవ్వకూడదు, అంత పాజిటివ్ దృక్పథం కలిగి ఉండాలి. ఎదుటివాడి ఆనందాన్ని మనలా ఆనందాన్ని కానీ చూడగలిగినట్టయితే మనకి ఆనందంగా ఉంటుంది. మొన్న ఒక అతను, నువ్వు ఆరు నెలల్లో సక్సెస్ అవుతావు యూట్యూబ్లో అని చెప్పి నేను ఒక అతను నా లైవ్లోకి వచ్చి అతను చెప్పా. అతను ఆరు నెలల్లో అతను అనుకుంటే సక్సెస్ అయ్యాడు. అన్నా నువ్వు చెప్పిన మాట నాకు గుర్తుకుందన్న, నీకు చెప్పాలనుకున్నాను చెప్పాడు. నాకు ఎంత ఆనందం కలిగిందంటే, మనం ఎవరికైనా సక్సెస్ కావాలని కోరుకున్నప్పుడు వాళ్ళు సక్సెస్ అయినప్పుడు మనం ఆనందం కలిగి పడగలిగినట్టయితే మనకు కూడా ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. ఇది కానీ మనం కానీ నేర్చుకోగలిగినట్టయితే మనం కూడా జీవితంలో బాగుంటాం. కానీ ఇన్ని చెప్పే నేను కూడా ఒకప్పుడు నేను కూడా అలాగే అసూయ ద్వేషాలతో ఉన్నాను. నిద్ర పట్టేది కాదు. మనం ఇంత పోరాటం చేస్తున్నాం, అరే ఇందాక చెప్పిన మనుషుల్లో నేను ఒకడినే, ఎందుకు నాకు సక్సెస్ రావట్లేదు? సక్సెస్ రావటం లేదంటే ఎదుటివాడి సక్సెస్లో మన ఆనందాన్ని చూడగలగాలి. భగవంతుడా నేను ఎలా బతకాలి, నాకు ఒక దారి చూపించాలి, కానీ పక్కనోడు ఎలా పోవాలి అని మనం దేవుడి దగ్గర ధ్యానంగా చేసినట్టయితే ఆ పూజ ఫలం ఇవ్వదు. ఒకవేళ ఇచ్చినా అది పని చేసినా కానీ అవతల కుటుంబం బాధపడిన తర్వాత దాని యొక్క క్షోభ మనకి ఏదో ఒక రూపం తగిలింది. నేను బాగా చక్కగా వీడియోలు చేస్తూ, పాటలు వేస్తూ, స్టెప్పులు వేస్తూ ఈ వీడియోలు చేస్తుంటే నా ఆనందం ఎదుటి వాళ్ళకి అసూయ కలిగింది. సరే, ఏదేమైనప్పుడు నా కాలుకి దెబ్బ తగిలింది. ఇప్పుడు నేను కూర్చొని బాసిపాట్లు వేసుకుని ధ్యానం చేయలేను ఇంత ముందులాగా. అంత మాత్రాన భగవంతుని నిందించడం ఎందుకు? ఈ కుర్చీలో కూర్చొని ఇట్లా కూర్చొని మనం భగవంతుడు చెప్పుకోవాలని చెప్పుకోవాలి. భగవంతుడు అంటే నీకు పూజా మందిరంలో పూజ చేసే అవకాశం లేనోడు కూడా ఆత్మశుద్ధిగా, త్రికరణ శుద్ధిగా, మనస్ మనస్సాక్షిగా మన తప్పు ఒప్పులు మన మనస్సు అవుతున్నది. నువ్వు చేసేది రైట్ రూట్ రాంగ్ రూట్ అనేది అది చెప్పినట్టు వింటూ మన తప్పులను సరి చేసుకుంటూ ఒప్పులకి పొంగిపోకుండా మన యొక్క అపజయాలను పాఠాలుగా నేర్చుకుంటూ ఈ విశ్వ పాఠశాలలో నేర్చుకోవాల్సింది ప్రతిరోజు ఏదో ఒకటి ఉంటుంది. నేర్చుకోండి, ట్రై చేయండి. ఇప్పుడు ఈరోజు మనం ఎన్ని అనుభవిస్తున్నట్టు ఈ ఫోన్ కానీ, ఈ సిమ్కో, ఈ టెలిఫోన్ నెట్వర్క్ కంపెనీలు కానీ, ఈ యూట్యూబ్ ఛానల్ కానీ, ఈ టీవీలు కానీ, ఇవన్నీ ఎవరో ఒకరు నిరంతరం ఆలోచన చేయడం వల్ల, కనిపెట్టడం వల్ల ఇవన్నీ మనకు వచ్చినాయి. ఇన్ని సౌకర్యాలు ఎన్ని పొందుతున్నామంటే అనంతమైన విశ్వంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవకాశం దొరికింది, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి బతుకుదెరువు మార్గం దొరికింది, ప్రతి ఒక్కరు అనుకున్నట్టు సాధించగలరు ఏదైనా. కానీ మనం చేయవలసిన పనల్లా మనం ఎలా సక్సెస్ కావాలి అనేదే నిరంతరం ఆలోచన చేయండి. విశ్వాన్ని ప్రార్థించండి, మీ దైవాన్ని ప్రార్థించండి. మనం కోరుకున్నది ఎప్పటికైనా మనకు దక్కింది. ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఉదయం నుంచి పనుకోబోయేదాకా, రాత్రి పనుకోదాకా మనకు ప్రతి అవసరాన్ని తీరుస్తున్న రూపాయిని గౌరవించండి. డబ్బుని డబ్బుకు ధన్యవాదాలు చెప్పుకోండి. మనకు కనపడకుండా సహాయం చేసే ఏంజల్స్కి ధన్యవాదాలు చెప్పుకోండి. ఈ విశ్వంలో మనకి అవకాశం, మనం ఇక్కడ ఈరోజు ప్రశాంతంగా జీవిస్తున్న సమాజంలో ఈ విశ్వం ఆశీర్వాదం మనకు ఉందని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ప్రతి అవసరం డబ్బు నీకు ఉపయోగపడిన ప్రతిసారి డబ్బుకి ఏం చెప్ డబ్బుకి ధన్యవాదాలు తెలుపుకోండి. మనం ఈరోజు ఈ విధంగా ప్రశాంతంగా తిరగలుగుతున్నాం ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి సమాజంలో మనకు ఎదురొచ్చే వాళ్ళకి, మన పక్కన ఉండే వాళ్ళకి, మన పక్కన వచ్చే వాళ్ళకి, వాళ్ళు మనల్ని డిస్టర్బెన్స్ చేయకుండా ఉన్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకోండి. ప్రతి ఒక్కరికి మనకు ఉపయోగపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకోండి. అలా ధన్యవాదాలు చెప్పుకోవడం వల్ల మనలో పాజిటివ్ శక్తి పెరిగిద్ది, ఎనర్జీ పెరిగిద్ది, ప్రతి ఒక్క కోరిక నెరవేరుద్ది. ఇది నేను చెప్పదలుచుకుంది. అందరూ సర్వే జనా సుఖినో భవంతు అంటే అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎందుకంటే మన ఇరుగు పొరుగు వారు బాగుంటే మనం కూడా బాగుంటాం. వాళ్ళు బాగలేకపోతే, మనం ఒక్కళ్ళమే బాగుంటే వాళ్ళు మనల్ని డిస్టర్బెన్స్ చేస్తారు. అందుకని అందరూ బాగుండాలని కోరుకోండి. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమ శివాయ. మందాకిని శైల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై వకరాయ నమ శివాయ. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షద్వర నాశనాయ శ్రీ నీలకంఠాయ వశుద్ధజయ తస్మై శిఖరాయ నమ శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమారి మునింద్ర దేవర్చన శేఖరాయ చంద్రార్క వైశ్వా నర్లోచనాయ తస్మై వకారాయ నమ శివాయ. యక్ష స్వరూపాయ జటాధరాయ పినాకాస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై మకారాయ నమ శివాయ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతే, హర హర మహాదేవ్. నమః పార్వతీపతే, హర హర మహాదేవ్. నమః పార్వతీపతే, హర హర మహాదేవ్. ఓం నమ శివాయ.